బిగ్ బాస్ ఫోర్లోకి గంగవ్వ రావడం, తర్వాత తన హెల్త్ ఇష్యూ వల్ల బయటికి వెళ్ళిపోవడం, తర్వాత గంగవ్వ ఇల్లు కట్టుకోవడానికి నాగార్జున సార్ సహాయం చేయడం అందరికీ తెలిసిన విషయమే. ఇదే విషయాన్ని బిగ్ బాస్ ఎయిట్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ప్రవేశించిన గంగవ్వ చెప్పడం కూడా జరిగింది. అయితే ఈసారి మళ్ళీ గంగవ్వ వైల్డ్ కార్డు ద్వారా వచ్చి ఐదు వారాలు ఉండిన తర్వాత తనకి హెల్త్ ఇష్యూ ఉందని బయటికి వెళ్ళిపోయినట్లుగా ప్రచారం జరిగింది. కానీ నిజం చెప్పడానికి గంగవ్వకి ఈసారి వెళ్ళడం ససేమరా ఇష్టం లేదు. బిగ్ బాస్ ఫోర్లో తొందరగా వెళ్ళిపోయినందుకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఈసారి గట్టిగా ఆడమని పంపించారు. ఈసారి గట్టిగా ఆడి ఉండాలని ఫిక్స్ అయ్యారు గంగవ్వ. అయితే అయితే బిగ్ బాస్ హౌస్లో పెట్టిన టాస్క్లు ఏవి కూడా గంగవ్వ ఆడలేకపోతుంది. ప్రతి దానికి కూడా తన వయసు అడ్డొస్తుంది. ఈ ఐదు వారాలు కూడా తనని కూర్చోబెట్టి తిండి పెట్టడమే వేస్ట్ అనుకున్న బిగ్ బాస్ వాళ్ళు పంపించేద్దామని నిర్ణయించుకున్నారు. కానీ బయటికి గంగవ్వ హెల్త్ బాగోకపోవడం వల్ల సెల్ఫ్ ఎవిక్షన్ చేసుకున్నట్లుగా చూపించడానికి గంగవ్వని కన్ఫెషన్ రూమ్ పిలిచి నాగార్జున సారు నీ ఆరోగ్యం ఎలా ఉందని అడగడం జరిగింది. అయితే గంగవ్వ అప్పుడు కూడా చెప్పారు, నాకు ఒళ్ళది కొంచెం మంటలు వస్తున్నాయి అంతే తప్పితే మిగతాదంతా బాగానే ఉంది, మీరే అర్థం చేసుకోవాలంటూ. అయినా సరే నాగార్జున సారు బిగ్ బాస్ ఆదేశం మేరకు మీరు బయటకు వచ్చేయాలని చెప్పారు. అయితే అది ఇష్టం లేని గంగవ్వ ఏడుస్తూనే బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత బిగ్ బాస్ టీంతోని నాగార్జున సార్తోని నేను వెళ్ళనని ససేమరా చెప్పారు. కానీ బిగ్ బాస్ టీం వాళ్ళు నాగార్జున సారు తప్పదు వెళ్ళాలి అని ఒప్పించారు. అయితే గంగవ్వ దానికి ఒక కండిషన్ పెట్టింది. ఇంతకుముందు నాకు ఇల్లు విషయంలో సహాయం చేసినట్లే ఇప్పుడు నా కూతురికి ఇల్లు కట్టించాలని అడిగింది. అయితే దానికి నాగ్ సార్ చాలా సీరియస్ అయ్యారు. దానికి గంగవ్వ అయితే నేను హౌస్ నుండి వెళ్ళనని పట్టుబట్టింది. గంగవ్వను బయటకు పంపించడానికి ఒప్పించడానికి చాలా టైం తీసుకోవడం వల్ల గంగవ్వను వెంటనే స్టేజ్ మీదకి తీసుకురావడం జరగలేదు. ఎందుకంటే వెంటనే స్టేజ్ మీద తీసుకొచ్చినా సరే గంగవ్వ అదే మాట చెప్తుంది, నేను వెళ్ళనని. సాటర్డే సండే షూటింగ్ ఒకేసారి జరుగుతుంది. టైం కూడా లేకపోవడం వల్ల గంగవ్వను ఒప్పించడానికి టైం పట్టడం వల్ల గంగవ్వని స్టేజ్ పైకి తీసుకురాలేదు. తన ఏవి కూడా వేయలేదు. సాటర్డే ఎలిమినేట్ అయిన గంగవ్వ సండే ఎపిసోడ్ చూసినట్లయితే గంగవ్వ టాపిక్కే తీసుకొని రాలేదు. తర్వాత నెమ్మదిగా బిగ్ బాస్ టీం వాళ్ళందరూ గంగవ్వను ఒప్పించడంతో బిగ్ బాస్ బస్కి అయితే వచ్చారు. అసలు బిగ్ బాస్కి వచ్చిన ప్రతిసారి ఇలా ఇల్లు అడగడము కరెక్టేనా? గంగవ్వ చేసింది తప్పని ఎంతమంది అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.